మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం కాకినాడలో శైవ క్షేత్రాలు శివనామ స్మరణతో మారుమ్రోగాయి. తెల్లవారుజాము నుంచే పెద్ద ఎత్తున భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాకినాడ దేవాలయం వీధిలోని భీమేశ్వర స్వామి దేవాలయం నందు తెల్లవారుజాము నుండే విశేష సంఖ్యలో భక్తులు తరలివచ్చి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. తెల్లవారుజాము నుండే స్వామివారి దర్శనం కోసం శివాలయం నందు బార్లు తీరారు. వేలాది సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. మరో ప్రక్క ఓంకార నాదంతో శివాలయాలు ఎక్కడికక్కడ మారుమ్రోగాయి. భక్తులు ఆలయంలో ప్రదక్షిణలు చేస్తూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో మారుమ్రోగించారు. స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీలు ప్రత్యేక శ్రద్ధ వహించారు.
ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం అన్నపూర్ణాహమే శ్రీకాశి విశ్వేశ్వరయోః అనుగ్రహ ఫలసిద్ధ్యర్థం.
రామారావుపేటలో వేంచేసి ఉన్న అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయమందు ఈ రోజు మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని ఉదయం నుంచి కూడా ఆలయం అంతా శివనామ స్మరణలతోటి ఆలయం అంతా కిక్కిసలాడుతుంది. అదే విధంగా ఈ రోజు సాయంత్రం వరకు కూడా భక్త సందోహంతో కిటకిటలాడుతుంది. అదేవిధంగా సాయంత్రం ఈ రోజు శివుని ప్రతిమలతోటి ఆ శివహారతి, అదేవిధంగా శివ పూజ అన్ని ఉంటాయి సాయంత్రం 6 గంటల నుంచి. ఈ యొక్క కార్యక్రమానికి మా కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు అనుకుండి అన్ని విషయాల్లోనే మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఏది చేసినా మా భుజం తట్టి వానికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా చిన్నబాబు గారు, డికే రెడ్డి గారు, అదేవిధంగా మా ఆలయ ఈఓ గారు అందరూ కూడా మా కమిటీ సభ్యులు అంతా కూడా ఈ యొక్క కార్యక్రమం రాత్రి తెల్లవారులు కూడా ఎంతో సర్వీస్ చేసి, అదేవిధంగా ఈవెంట్ మా చౌదరి గారు ఈవిడి ఈ యొక్క ప్రతిమలన్నీ కూడా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి మాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తుంది.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు ఉదయం నుంచి కూడా, తెల్లవారుజాము నుంచి కూడా ఎంతో మంది భక్తులు ఆలయానికి విచ్చేసి ఉదయం నుంచి అర్చనలు, పూజలు, అభిషేకాలు అన్ని కూడా మన ప్రధాన అర్చకులు ప్రసాద్ శర్మ గారు చేస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తరిస్తూ ఉన్నారు. మన ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి వాకారు సత్యబాబు గారు, ముల్లేటి కృష్ణ గారు, శివ గారు, అలాగే కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలని భక్తులు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ భక్తుల్ని దర్శనానికి పంపిస్తూ ఉన్నారు. అలాగే మాకు కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఆలయంలో, మన భానులింగేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణ మండపం ఆయన కట్టించడం జరిగింది. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన ఆలయంలో ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ రెడ్డి గారు చేయించడం జరిగింది.